జత ప్రదర్శనలో ఉన్నాయి. మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు అండ్ బ్రదర్స్ వారు బహుమతిని బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. తోట బాబు గారికి స్వాగతం, స్వాగతం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. కింది నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు అండ్ బ్రదర్స్ బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము బహుమతిని బహుకరించవలసిందిగా. రెండో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సందు పుల్లయ్య, రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. వారి కుమారులు శేషగిరి గారు, సీతారామయ్య గారు, వైఎస్ఆర్ అభిమానులు, వారిని ఆహ్వానిస్తున్నాము. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి